స్వామి, ఇక నుంచి నా కళ్ళతో నువ్వు లోకాన్ని చూసేవు, నీ ఎలుగుతోనే నిన్ను చూశాను అని కన్నప్ప కృష్ణరాజు తన కళ్ళు పీకి శివలింగానికి పెడుతుంటే ప్రేక్షకుడు తన్మయత్వంతో కన్నీళ్లు ఆగలేదు. కృష్ణంరాజు కీలక పాత్ర బాపు దర్శకత్వంలో రూపొందిన క్లాసిక్ మూవీ భక్త కన్నప్ప. ఈ సినిమా విడుదలై దాదాపు 50 ఏళ్లకు దగ్గర పడుతున్న నేపథ్యంలో మంచు విష్ణు కీలక పాత్రలో కన్నప్ప అంటూ అదే కథను మళ్లీ ప్రేక్షకులను పలకరించాడు. ప్రేక్షకులైతే తిప్పికొట్టారు ఈ సినిమాని, డిజాస్టర్ అయింది. ఈ నేపథ్యంలో కృష్ణరాజు భక్త కన్నప్ప ఎలా తీశారు, తెర వెనక ఏం జరిగింది అన్నీ తెలుసుకుందాం. సాంఘిక కథలు వెండి తెరపై కలకలలాడుతున్న 70వ దశకంలో అప్పుడప్పుడు మైథాలజీ, భక్తిరస చిత్రాలు ప్రేక్షకులను పలకరించేవి. అయితే అప్పటి యువతకు వాటిపై అంత ఆసక్తి ఉండేది కాదట. అదే కృష్ణరాజు మదిలో ఒక ప్రశ్నలా నిలిచిపోయింది. ఈ తరహా సినిమాలకు మధ్య వయస్కులు, ముసలి వాళ్ళు ఎలా వస్తున్నారో అలాగే యువతను కూడా రప్పించాలనుకున్నారు. కృష్ణరాజుకు బాగా నచ్చిన హాలీవుడ్ చిత్రాలు బెన్హర్, 10 కమాండ్మెంట్స్. బెన్హర్ అయితే దాదాపు 30 సార్లు పైనే చూశారు. తీస్తే ఈ తరహా సినిమానే చేయాలని భావించారు. అప్పటి వరకు తెలుగులో ఎవరో టచ్ చేయని సబ్జెక్ట్ చేయాలనుకున్నారు. అదే సమయంలో కన్నడలో రాజ్కుమార్ చేసిన భైరవ కన్నప్ప స్ఫూర్తితో కన్నప్ప కథను సినిమాగా తీయాలనుకున్నారు. కృష్ణంరాజు అంటే రౌద్ర పాత్రలకు పెట్టింది పేరు. ఆ రసాన్ని అద్భుతంగా పలకరిస్తారు. అలాంటి నటుడి నుంచి ఒక భక్తి రస చిత్రం వస్తుందంటే అందరూ ఆశ్చర్యపోయారు. అంతకుముందు గోపీకృష్ణ మూవీ సంస్థను నెలకొల్పి కృష్ణవేణి చిత్రాన్ని నిర్మించారు. మధుసూదన్ రావు దర్శకత్వం, వాణిశ్రీ కథానాయికగా రూపొందించిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. దీంతో భక్త కన్నప్ప కూడా మధుసూదన్ రావు దర్శకత్వంలో నిర్మించాలని అనుకున్నారు. అందుకోసం స్క్రిప్ట్ వర్క్ ను కూడా పూర్తి చేశారు. కొన్ని పాటలను రికార్డ్ చేశారు. కానీ మధుసూదన్ రావు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడంతో మరో దర్శకుడిని వెతకడం మొదలుపెట్టారు. అదే సమయంలో ముత్యాల ముగ్గు విడుదలై మంచి విజయాన్ని అందుకుంది. దీంతో కృష్ణంరాజు దర్శకుడు బాపు దగ్గరకు వెళ్లి భక్త కన్నప్ప గురించి చెప్పారు. అంతకు ముందు తయారు చేసిన స్క్రిప్టును ఆయనకి ఇచ్చారు. బాపు ఆ స్క్రిప్టులో కొన్ని మార్పులు అవసరమని సూచించి ఆ బాధ్యతను రచయిత ముల్లపూడి వెంకటరమణకు అప్పగించారు. అప్పటికే అనుకున్న కొన్ని సన్నివేశాలకు అదనంగా ఆసక్తికరమైన ఎమోషనల్ సీన్లతో కొత్త స్క్రిప్ట్ రెడీ చేశారు రమణ. తమ సంస్థ తీసే తొలి పౌరాణిక చిత్రం కావడంతో పూర్తిగా అవుట్డోర్ లో భారీ ఎత్తున నిర్మించాలని కృష్ణరాజు అనుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా జంగారెడ్డిగూడానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న బుట్టాయిగూడెం అడవి ప్రాంతంలో షూటింగ్ చేయాలని సంకల్పించారు. అక్కడ ఏర్పాటు చేయడానికి 2 నెలల సమయం పట్టింది. తిన్నడు పెరిగిన గూడెం, మల్లన్న మల్లయుద్ధం, అమ్మవారి విగ్రహ ప్రాంగణం, తిన్నడు నివసించే కుటీరం, దేవాలయం నిర్మించడానికి మద్రాసు నుంచి పనిముట్లు, పనివాళ్ళను అక్కడికి రప్పించారు. అప్పట్లో ఏం కావాలన్నా బెజవాడ పరిగెత్తవలసి వచ్చేది. రోజు బెజవాడ నుంచి బుట్టాయిగూడానికి కార్లు తెగ తిరుగుతూనే ఉండేవి. ఏ ఒక్క వస్తువు దొరక్కపోయినా ఆ రోజు షూటింగ్ ఆగిపోవడమే. దాదాపు 70-80 మంది కాలక్షేపం చేయవలసి వచ్చేది. దీన్ని నివారించడానికి బుట్టాయిగూడాన్ని తాత్కాలిక స్టూడియోగా తీర్చిదిద్దారు. అక్కడే కార్పెంటర్, టైలర్, ఇతర సెట్ డిజైనర్లు తమకు కావలసిన వస్తువులు ముందే తీసుకుని సిద్ధంగా ఉండేవారు. బుట్టాయగూడెం నుంచి అడవిలో షూటింగ్ జరిగే ప్రాంతం దాదాపు 15 మైళ్ళ దూరం ఉండేది. నటీనటులందరూ రోజు అడవిలోకి వెళ్లి వస్తూ ఉండేవారు. సరిగ్గా రోడ్డు మార్గం కూడా లేని అక్కడికి వెళ్లాలంటే జీపులు తప్ప మరి ఏ ఇతర వాహనం వెళ్ళినా ఎక్కడో ఒక చోట ఇరుక్కుపోయేది. షూటింగ్ జరిగినన్ని రోజులు అడవిలోకి వెళ్లే 15 మైల్లో ఎక్కడో ఓ చోట మరమ్మతు చేస్తూ ఉండేవారు. 500 పైగా ఉన్న యూనిట్ సభ్యులతో 70 రోజుల పాటు ఏకదాటిగా అక్కడే షూటింగ్ జరిగింది. వారంలో 6 రోజులు మాత్రమే షూటింగ్ చేసి ఆదివారం అందరికీ సెలవు ఇచ్చేవారు. ఆ రోజంతా విందులు వినోదాలతో యూనిట్ సభ్యులు సంతోషంగా గడిపి మర్నాడు మరింత ఉత్సాహంగా షూటింగ్ హాజరయ్యేవారు. చిత్రీకరణ జరిగినన్ని రోజులు పెళ్లి భోజనాన్ని తలపించేలా రకరకాల వంటకాలతో యూనిట్ సభ్యులకు చక్కటి విందును అందించేవారు కృష్ణరాజు. ఆ సౌకర్యాలు వంటలో రుచి చూసిన యూనిట్ సభ్యులు ఎవరికి 70 రోజుల పాటు ఇల్లే గుర్తుకు రాలేదంటే అతిశయోక్తి కాదు. తిన్నడి కథ మొత్తం శ్రీకాళహస్తిలో జరిగింది. కానీ సినిమాను గోదావరి జిల్లాలో తీయడానికి ఒక కారణం ఉంది. తిన్నడి కాలానికి 70వ దశకంలో ఉన్న కాళహస్తికి చాలా మార్పులు వచ్చాయి. నాటి వాతావరణం కాళహస్తిలో తీసుకురావడం సాధ్యమయ్యే పని కాదు. అయితే పట్టిసం గుడి ఆలయం పరిసరాలు, గోదావరి దృశ్యాలు కాళహస్తి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు దగ్గరగా అనిపిస్తాయి. గుడి బయట సన్నివేశాలను అక్కడ చిత్రీకరించి ప్రధాన ఘట్టాలు కాళహస్తి ఆలయంలో చిత్రీకరించారు. అప్పట్లో భారీ బడ్జెట్ చిత్రాలంటే ఎన్టీఆర్వే. ఎందుకంటే ఆయనతో సినిమా తీయడానికి 14 నుంచి 16 లక్షలు ఖర్చు అయ్యేది. కానీ భక్త కన్నప్ప కోసం కృష్ణరాజు ఏకంగా 20 లక్షల ఖర్చు చేశారు. రాజుగారు ఇబ్బంది పడతారేమో ఆలోచించుకోండి అని స్నేహితులు సలహా ఇచ్చినా కృష్ణరాజు వెనక్కి తగ్గలేదు. బాపు దర్శకత్వంలో వచ్చిన ముత్యాల ముగ్గు చిత్రంలో కాంట్రాక్టర్ పాత్ర పోషించిన గుర్తింపు తెచ్చుకున్న రావు గోపాలరావు ఈ సినిమాలో గౌరీనాథ శాస్త్రిగా నటించారు. ఆదినారాయణ, సత్యం సంయుక్తంగా సంగీత దర్శకత్వం వహించిన భక్త కన్నప్ప చిత్రంలోని పాటలన్నీ హిట్టే. ఎరీనా సెట్ లో తీసిన డ్రమ్ సాంగ్ కండ గెలిచింది పాట సినిమాకి హైలైట్. అలాగే శివశివ శంకర భక్తవ శంకర పాట ఎవర్ గ్రీన్. 1976లో విడుదలైన భక్త కన్నప్ప ఘన విజయం సాధించి నటుడిగా నిర్మాతగా కృష్ణరాజుకు మంచి గుర్తింపు తెచ్చింది. ప్రేక్షకులు ఈ సినిమా చూసి, మంచు విష్ణు సినిమా చూశాక, ఈ సినిమా చూశాక కన్నప్ప అంటే ఇలాగుండాలి, సినిమా అంటే ఈ విధంగా ఉండాలి అనుకుంటున్నారు నేటిజన్స్. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.